సుప్రీంకోర్టు రిజర్వేషన్లకు సంబంధించి మరొకసారి స్పష్టతనిచ్చేటువంటి ప్రయత్నం చేసింది. సో ఎవరైతే వర్టికల్ రిజర్వేషన్లో ఉండేటువంటి హారిజంటల్ రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాలు కానివ్వండి, విద్యా సంస్థల్లో కానివ్వండి ప్రవేశాలు పొందాలనుకుంటారో, సో వాళ్ళకు వచ్చినటువంటి మార్క్స్ కానివ్వండి, వాళ్ళకు ఉన్నటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా కానీ ఒకవేళ ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి క్రైటీరియాకు సరితూగితే వాళ్ళు డైరెక్ట్గా ఓపెన్ కేటగిరీ విద్యార్థుల్లాగానే లేదంటే ఉద్యోగుల్లాగానే గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని కూడా సుప్రీంకోర్టు మరొకసారి స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో అసలు వర్టికల్ అంటే ఏంటి, హారిజంటల్ రిజర్వేషన్ అంటే ఏంటి, సో ఓవరాల్గా ఈ రిజర్వేషన్లపై ఉన్నటువంటి ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏంటి తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు Advocate Balakrishna గారు. ఒకసారి మాట్లాడు. బాలకృష్ణ, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి, అసలు ఈ వర్టికల్ రిజర్వేషన్స్ అంటే ఏంటి, హార్టికల్ రిజర్వేషన్స్ అంటే ఏంటి, ఏంటి అసలు?
రైట్. ఉన్న సీట్లు, అది విద్యా సంస్థల్లో అవ్వచ్చు, ఉద్యోగాల్లో అవ్వచ్చు, ఉన్న సీట్లో రెండు కేటగిరీలు ఉంటాయి, ఓసీలకి, బీసీలకి. బీసీలో మీకు ఎస్సీ, ఎస్టీ అలాగే ఓబీసీ, వీళ్ళందరినీ కూడా కామన్గా బీసీలని అంటూ ఉంటారు. అందుకే ఎస్సీ ఎస్టీని మినహాయిస్తే అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఓబీసీ అని అంటూ ఉంటారు. ఈ ఎస్సీ ఎస్టీ ఓబీసీని వర్టికల్ రిజర్వేషన్స్ అని అంటారు. ఓకే, మళ్ళీ వీళ్ళల్లో అంటే ఎస్సీలో, ఎస్టీలో, ఓబీసీలో మహిళలకు అవ్వచ్చు, దివ్యాంగులకు అవ్వచ్చు, స్పోర్ట్స్ కేటగిరీ అవ్వచ్చు, ఎక్స్ ఆర్మ్డ్ ఫోర్సెస్ అవ్వచ్చు, లేదా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి అవ్వచ్చు, ఇలా సపరేట్ కేటగరైజేషన్ ఉంటుంది. దీన్ని హారిజాంటల్ రిజర్వేషన్ అంటారు. సో ఓసీలు, బీసీలు, బీసీల్లో వర్టికల్ రిజర్వేషన్ వచ్చి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ. మళ్ళీ ఈ వీళ్ళలో సబ్ కేటగరైజేషన్ హారిజాంటల్ రిజర్వేషన్ అంటారు. మహిళలు అవ్వచ్చు, దివ్యాంగులు అవ్వచ్చు, స్పోర్ట్స్ కోటా అవ్వచ్చు, ఇలా ఉండేటువంటి సబ్ క్లాసిఫికేషన్ని హారిజాంటల్ రిజర్వేషన్ అంటారు.
ఓకే.
ఇప్పుడు ఉన్నటువంటి ఇష్యూ ఏమంటే, మరి వర్టికల్ రిజర్వేషన్ ద్వారా అంటే వర్టికల్ రిజర్వేషన్ ఉండే ఒక ఎస్సీకి ఓపెన్ కేటగిరీ కట్ ఆఫ్ పైబడి మార్కులు వస్తే ఓపెన్ కేటగిరీలో సీట్ అలొకేట్ చేస్తారా, ఎస్సీ కేటగిరీలో సీట్ అలొకేట్ చేస్తారా? అలాగే ఎస్సీ మహిళ అంటే రిజర్వ్డ్ హారిజాంటల్ కేటగిరీ, అంటే ఎస్సీ అనేదేమో వర్టికల్ కేటగిరీ, అందులో మహిళ అనేది హారిజాంటల్ కేటగిరీ. ఒక ఎస్సీ మహిళకి ఓపెన్ కేటగిరీలో ఉండే కట్ ఆఫ్ పైబడి మార్కులు వస్తే ఓపెన్ కేటగిరీలో సీట్ అలొకేట్ చేస్తారా లేదా రిజర్వ్డ్ కేటగిరీలో అలొకేట్ చేస్తారా? దీని నిమిత్తమే సుప్రీంకోర్టు ఇంకొకసారి క్లారిఫికేషన్ ఇవ్వటం జరిగింది. Open categories open for all. అక్కడ మీకు రిలీజన్ కానీ, జెండర్ కానీ, కాస్ట్ కానీ ఏ క్రైటీరియా పనిచేయవు. ఒక క్యాండిడేట్ బ్యాక్వర్డ్ క్లాస్ అవ్వచ్చు, హారిజాంటల్ రిజర్వేషన్ కేటగిరీలో ఉండొచ్చు, ఇవన్నీ ఫ్యాక్టర్స్కి అతీతంగా ఎప్పుడైతే ఓపెన్ కేటగిరీ కట్ ఆఫ్ పైబడి మార్కులు వస్తాయో ఆ వ్యక్తికి ఓపెన్ కేటగిరీ సీటే అలొకేట్ చేస్తారు. ఎస్సీ కేటగిరీ సీట్ లేదా ఎస్టీ ఓబీసీ కేటగిరీలో ఉండేటువంటి ఆ సీట్ ఏదైతే ఉంటుందో అది అలా రిజర్వ్డ్ వేకెన్సీలోనే ఉంటుంది. కింద ఉన్న వాళ్ళకి వాళ్ళకి పైకి ఇస్తూ ఉంటారు.
ఇలా జరుగుతూ ఉంటుంది.
అంటే దీనివల్ల ఏదైతే హారిజంటల్ రిజర్వేషన్లో ఉన్నటువంటి వాటికి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదంటారు?
రైట్. ఇన్ఫ్యాక్ట్ ఏ డిస్టర్బెన్సు ఉండదు. ఇన్ఫ్యాక్ట్ ఇది వర్టికల్ హారిజాంటల్ రిజర్వేషన్కి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎంతో కొంత మంచి చేసే విధంగా, న్యాయం చేసే విధంగానే ఉంటుంది. ఎవరైతే క్యా కేటగిరీకి సంబంధం లేకుండా మెరిట్ ఎగ్జిబిట్ చేస్తారో ఓపెన్ కేటగిరీలో వచ్చేసింది. అయితే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అవ్వచ్చు, వాళ్ళు మళ్ళీ సబ్ క్లాసిఫికేషన్ అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ సీట్లు వాళ్ళకే ఉంటాయి. ఇవి కాకుండా ఓపెన్ కేటగిరీలో కూడా వాళ్ళకి కావాలి అంటే కనుక provided they exhibit merit, open category cutoff దాటి వస్తే దాంట్లో కూడా వస్తుంది. అట్లా.
అంటే ఇప్పుడు ఈ కోర్టు ఇచ్చినటువంటి ఈ జడ్జిమెంటు ఏ ఉద్యోగాలకు కానివ్వండి, ఏ విద్యా సంస్థలకు వర్తిస్తుంది అనుకోవచ్చు?
రైట్. కోర్టు ఇచ్చింది కేవలం రిజర్వేషన్ ప్రిన్సిపల్ యొక్క అప్లికేషన్ నిమిత్తం. అయితే ఇది విద్యా సంస్థలు అవ్వచ్చు, ఉద్యోగ అవకాశాలు అవ్వచ్చు, అన్ని దగ్గరలా కూడా ఎక్కడెక్కడైతే రిజర్వేషన్ పాలసీ అమలవుతుందో అక్కడ ఈ ప్రక్రియ ద్వారానే రిజర్వేషన్ పాలసీ అమలవ్వాలని కోర్టు క్లారిఫై చేయటం జరిగింది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎవరైతే హారిజెంటల్ రిజర్వేషన్ సంబంధించి ఆ లిస్టులో ఎవరైతే ఉద్యోగం పొందేటువంటి వాళ్ళు ఉంటారో, ఒకవేళ వాళ్ళకు ఉన్నటువంటి ఎలిజిబిలిటీ ఓపెన్ కేటగిరీలో సంబంధించినటువంటి మార్కులతో కానివ్వండి, అర్హతతో కానీ పోల్చినప్పుడు లేదంటే ఎక్కువగా ఉన్నప్పుడు సో వాళ్ళకి డైరెక్ట్గా ఓపెన్ కేటగిరీలోనే సీట్లు వస్తుంది. సో ఏదైతే హారిజెంటల్ రిజర్వేషన్ ఉన్నటువంటి పోస్టులకు ఎవరైతే వెనుకబడిన తరగతుల వాళ్ళు ఉంటారో అందులో ఇంకా వెనుకబడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ రిజర్వేషన్ల పైన ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అని కూడా చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ గజప్పతో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.